నేలపైన ప్రవహించే ఒక భారీ నదిని పర్వతాలపైకి ఎక్కించగలమని మీరు ఎప్పుడైనా ఊహించారా? సముద్ర మట్టానికి 100 మీటర్ల దిగువన ప్రవహించే నదిని 600 మీటర్ల ఎత్తు వరకు లిఫ్ట్ చేసి వందల కిలోమీటర్ల దూరానికి పంప్ చేయవచ్చు అని మీరు ఎప్పుడైనా విన్నారా? ఈరోజు మనం మానవ ఇంజనీరింగ్ చరిత్రలోనే ఒక గొప్ప అద్భుతం గురించి మాట్లాడుకోబోతున్నాం. దీనినే ప్రపంచపు 8వ వింతగా పిలుస్తున్నారు. ఈ ప్రాజెక్టును చూసి ప్రపంచంలో చాలా ఇంజనీర్లు ఆశ్చర్యపోయారు. అసలు ఇది ఎలా సాధ్యమని వారు అనుకునేవారు. అయితే ఇది నేటి చరిత్ర కాదు. ఎందుకంటే ఇది ఏళ్ల తడబడి దాహం కోసం ఎదురు చూసిన ఒక మట్టి కథ. ఆకాశం వైపు చూసి దాహం కోసం చూసి చూసి ఎదురు చూసిన ఒక రైతుల కథ మరియు భౌగోళిక రూపురేఖల్ని మార్చేసిన ఒక విజనరీ స్టోరీ. సో సిద్ధంగా ఉండండి, ఇది ఒక ఇంజనీరింగ్ ప్రపంచంలోనే ఒక అద్భుతం. ప్రపంచం దీన్ని కాళేశ్వరం లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్ట్ అని పిలుస్తుంది. కానీ ఇది ఒక ప్రాజెక్ట్ మాత్రమే కాదు, ఇది భారతదేశానికి ఒక గర్వం మరియు తెలంగాణ రాతను మార్చిన ఒక మహా సంగ్రామం. ఈ వీడియోని కానీ మీరు కొత్తగా చూస్తుంటే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం ఖచ్చితంగా మన ఛానల్ని ఫాలో కొట్టండి. మీకేమన్నా డౌట్ ఉన్నా కామెంట్ సెక్షన్లో మీ అభిప్రాయం కామెంట్ చేయండి. లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్దాం. కాళేశ్వరం లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్ట్, దీన్నే సాధారణంగా KLIP అని కూడా పిలుస్తారు. ప్రజెంట్ ఇది ప్రపంచంలోనే అతిపెద్ద మల్టీ స్టేజ్ లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్టుగా గుర్తింపు పొందింది. ఈ మహోన్నతమైన ప్రాజెక్ట్ తెలంగాణ రాష్ట్రంలోని భూపాలపల్లి జిల్లాలో గోదావరి నది తీరంలో నిర్మించబడింది. ఈ ప్రాజెక్ట్ యొక్క విస్తృత ఎంత అపారమో అర్థం చేసుకోవాలంటే ముందుగా దాని వ్యాప్తిని చూడాల్సిందే. ఎందుకంటే ఈ ప్రాజెక్ట్ 500 కిలోమీటర్ల కంటే ఎక్కువ దూరం వరకు విస్తరించి ఉంది. అంతేకాకుండా రాష్ట్రంలోని 13 నుంచి 14 జిల్లాలను, వందలాది గ్రామాలని తాకుతుంది. ఇంకొక షాకింగ్ విషయం ఏంటంటే ఈ ప్రాజెక్టులో ఉపయోగించిన విద్యుత్ శక్తి మరియు కాంక్రీట్తో మనం ఒక చిన్న పట్టణాన్ని నిర్మించవచ్చు. దీన్ని బట్టి ఈ ప్రాజెక్ట్ ఎంత పెద్దదో మీరు ఊహించుకోండి. గతంలో గోదావరి నది నీరు నిర్బంధం లేకుండా ప్రవహించి చివరికి సముద్రంలో కలిసిపోయేది. కానీ కాళేశ్వరం ప్రాజెక్ట్ ద్వారా ఆ నీటిని నిలువ చేసి భారీ మోటార్ల సహాయంతో ఎత్తుకి లిఫ్ట్ చేసి ఎండిపోయిన కరువు ప్రాంతాలకు తరలిస్తున్నారు. ఈ ప్రక్రియ ద్వారా సాగునీటి కొరతతో బాధపడిన ప్రాంతాలకు కొత్త జీవం లభిస్తుంది. ఈ ప్రాజెక్ట్ యొక్క మొత్తం పొడవు, దాని కాలువలు, విస్తృతమైన నెట్వర్క్ను పరిశీలిస్తే ఇది కేవలం ఒక రాష్ట్ర ప్రాజెక్ట్ మాత్రమే కాదు, దేశం మొత్తంలోనే పెద్ద నీటి పారుదల వ్యవస్థలోనే పోటీ పడగల స్థాయిలో ఉందని స్పష్టంగా తెలుస్తుంది. కాళేశ్వరం ప్రాజెక్ట్ తెలంగాణ అభివృద్ధికి మాత్రమే కాదు, భారతదేశ ఇంజనీరింగ్ సామర్థ్యానికి కూడా ఒక ప్రతీకగా నిలుస్తుంది. ఈ ప్రాజెక్టులో అత్యంత ఉత్కంఠభరితమైన విషయం దీని రివర్స్ పంపింగ్ సిస్టమ్. నీరు ఎప్పుడూ వాలు వైపు ప్రవహించడం ప్రకృతి నియమం. కానీ కాళేశ్వరంలో నీరు పర్వతం పైకి ఎక్కుతుంది. గోదావరి నది నీరు మేడిగడ్డ బ్యారేజ్ నుండి మొదలై వేరే వేరే దశలో లిఫ్ట్ చేయబడుతుంది. నీటిని ఒక లెవెల్ నుండి మరొక లెవెల్ వరకు తీసుకెళ్లడానికి భారీ పంప్ హౌస్లను నిర్మించారు. నది దిశను ఒక రకంగా వెనక్కి మళ్లించడం అనేది ఇంజనీరింగ్ ప్రపంచంలో ఒక మాయాజాలం కంటే తక్కువ కాదు. నీటిని భూమి నుండి సుమారు 600 మీటర్ల ఎత్తు వరకు లిఫ్ట్ చేస్తారు. ఇది ఏదైనా ఆకాశ హర్మ్యం కంటే ఎత్తు. అయితే మనం ఇంతటి భారీ ప్రాజెక్ట్ గురించి మాట్లాడుకున్నప్పుడు ఇందులో ఉపయోగించే యంత్రాలు కూడా సాధారణమైనవి కావు అని కూడా తెలుసుకోవాలి. కాళేశ్వరం ప్రాజెక్టులో ప్రపంచంలోని అత్యంత శక్తివంతమైన పంపులు మరియు మోటార్లను ఉపయోగించారు. వీటిని తరచుగా బాహుబలి పంపులని పిలుస్తారు. ఇందులో 139 మెగావాట్ల సామర్థ్యం గల మోటార్లను అమర్చారు. ఈ పంపుల శక్తి ఎంత ఎక్కువ అంటే ఇవి ఒక సెకండ్లో వేలాది క్యూసెక్కుల నీటిని నెట్టగలవని మీకు తెలిస్తే ఆశ్చర్యం కలుగుతుంది. ఈ పంపులు బెల్, BHEL మరియు ఇతర పెద్ద కంపెనీలకి ద్వారా ప్రత్యేకంగా ఈ ప్రాజెక్ట్ కోసం డిజైన్ చేయబడ్డాయి. ఈ యంత్రాలను నడపడానికి ఎంత విద్యుత్ అవసరమో అంత విద్యుత్తుతో ఒక చిన్న దేశం యొక్క విద్యుత్ అవసరాలను కూడా తీర్చవచ్చు. కాళేశ్వరం ప్రాజెక్ట్ యొక్క చాలా పెద్ద భాగం భూమిపైనే కాదు, భూమికి వందల అడుగుల లోపల కూడా ఉంది. ఇక్కడ ఇంజనీరింగ్ యొక్క మరొక ప్రపంచమే ఉంది. ఈ ప్రాజెక్ట్ కింద వందల కిలోమీటర్లలో పొడవైన సొరంగాలు నిర్మించారు. ఈ సొరంగాలు ఎంత వెడల్పుగా ఉంటాయంటే వీటి లోపల నుండి పెద్ద పెద్ద ట్రక్కులు కూడా సులభంగా వెళ్ళగలవు. ఈ సొరంగాల ద్వారా నీటిని ఒక చోట నుండి మరొక చోటకి తీసుకువెళ్తారు. ఇదే కాకుండా భూగర్భంలో భారీ పంపు హౌస్లను నిర్మించారు. ఈ అండర్ గ్రౌండ్ పంప్ హౌస్లు పరిమాణం ఏదైనా ఫుట్బాల్ స్టేడియం లేదా పెద్ద షాపింగ్ మాల్ కంటే కూడా పెద్దవి. ఇంత లోతులోకి వెళ్ళి కాంక్రీట్ మరియు ఇనుముతో ఇటువంటి నిర్మాణాన్ని సిద్ధం చేయడం ఏమాత్రం కూడా చిన్న సవాలు కాదు. ఇప్పుడు ఈ మొత్తం ప్రాజెక్టు విజయం గురించి మాట్లాడుకుంటే ఈ ప్రాజెక్టు యొక్క విజయం మొత్తం 3 ప్రధాన బ్యారేజీలపై ఆధారపడి ఉంది. అవే మేడిగడ్డ, అన్నారం మరియు సుందిళ్ళ. మేడిగడ్డ బ్యారేజ్ కాళేశ్వరం లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్టుకి ఆరంభ బిందువుగా పనిచేస్తుంది. ఇదే చోట గోదావరి మరియు ప్రాణహిత నదులు కలుస్తాయి. ఈ సంగమం వద్ద నీటిని అడ్డుకొని భారీగా నిలువ చేసి అక్కడ నుంచి లిఫ్ట్ ఇరిగేషన్ సంబంధించిన పంపింగ్ ప్రక్రియ మొదలవుతుంది. అదే చోట గోదావరి మరియు ప్రాణహిత నదులు కలుస్తాయి. ఈ సంగమం వద్ద నీటిని అడ్డుకొని భారీ నిలువ చేసి అక్కడ నుంచి లిఫ్ట్ ఇరిగేషన్ కి సంబంధించిన పంపింగ్ ప్రక్రియ మొదలవుతుంది. ఈ బ్యారేజీలు అంతా పెద్దవిగా నిర్మించబడ్డాయి కాబట్టి సంవత్సరం అంతా విస్తారమైన నీటిని నిలువ ఉండగలవు. గతంలో గోదావరి నది కొన్ని ప్రాంతాల్లో వేసవికాలం ఎండిపోయి నది బేడులో దుమ్ము ఎగిరి పరిస్థితులు కనిపించేవి. కానీ మేడిగడ్డ వంటి బ్యారేజీల నిర్మాణం తర్వాత ఆ పరిస్థితి పూర్తిగా మారిపోయింది. సో ఒకప్పుడు ఎండిపోయినట్టు కనిపించిన అదే ప్రాంతంలో ఇప్పుడు గోదావరి నది ఏడాది పొడవుగా నీటిని ప్రవహిస్తుంది. కాళేశ్వరం ప్రాజెక్టు యొక్క అత్యంత ముఖ్యమైన అంశం దీని సామాజిక మరియు ఆర్థిక ప్రభావం. తెలంగాణలోని కరీంనగర్, వరంగల్, నల్గొండ మరియు నిజామాబాద్ వంటి జిల్లాలు ఏళ్ల తరబడి నీటి కొరతను అనుభవించాయి. రైతులు పూర్తిగా వర్షాలపైనే ఆధారపడేవారు. కానీ ఇప్పుడు పరిస్థితి మారింది. ఈ ప్రాజెక్ట్ ద్వారా సుమారు 45 లక్షల ఎకరాల భూమికి సాగునీరు అందించాలనే లక్ష్యం పెట్టుకున్నారు. ఈ ప్రాజెక్టు వల్ల ఇప్పుడు రైతులు ఏడాదికి ఒకటే పంట మాత్రమే కాదు, 2 లేదా 3 పంటలను కూడా సులభంగా పండిస్తున్నారు. వరి ఉత్పత్తిలో తెలంగాణ ఒక కొత్త రికార్డుని సృష్టించింది.
మరియు దీనికి చాలా పెద్ద క్రెడిట్ కాళేశ్వర ప్రాజెక్టుకే దక్కుతుంది. ఈ ప్రాజెక్ట్ రైతులకి ఒక వరప్రసాదంగా చూపిస్తుంది. వ్యవసాయం మాత్రమే కాదు, కాళేశ్వరం ప్రాజెక్ట్ తెలంగాణలోని కోట్ల మంది దాహాన్ని తీర్చే పని కూడా చేసింది. Mission Bhagiratha ద్వారా ఈ ప్రాజెక్ట్ నీరు ఇంటింటికి చేరుతుంది. కోట్లలో జనాభా ఉన్న హైదరాబాద్ వంటి మహానగరంలో కూడా ఇప్పుడు తాగునీటి సమస్య చాలా వరకు తొలగిపోయింది. పరిశ్రమల కోసం కూడా నీటి సరఫరా నిర్ధారించబడింది. దీనివల్ల రాష్ట్రంలో పారిశ్రామిక వృద్ధికి కొత్త వేగం లభించింది. ఒక సరైన విజన్ ఉంటే రాష్ట్రం యొక్క ప్రాధానిక అవసరాలు ఎలా తీర్చుకోవచ్చో ఈ ప్రాజెక్ట్ చూపిస్తుంది. సాధారణంగా ఇంత భారీ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ప్రాజెక్టులు పూర్తి కావడానికి దశాబ్దాలుగా సమయం పడుతుంది. కానీ కాళేశ్వరం ప్రాజెక్ట్ విషయంలో ప్రభుత్వం మరియు ఇంజనీర్లు అద్భుతం చేశారు. దీని నిర్మాణ పనులు రికార్డ్ సమయంలో పూర్తి చేయబడ్డాయి. వేలాది మంది కార్మికులు, వందలాది మంది ఇంజనీర్లు మరియు భారీ యంత్రాలు పగలు రాత్రి పనిచేసి ఈ అసాధ్యమైన పనిని సాధ్యం చేశాయి. పర్వతాలను తొలగించడం, భూమి లోపల తవ్వకాలు జరపడం మరియు నదీ ప్రవాహం మధ్యలో బ్యారేజీలు నిలబెట్టడం ఇవన్నీ ఒక నిర్ణీత కాల పరిమితిలోనే జరిగాయి. ఈ ప్రాజెక్ట్ నిజంగా ఒక ప్రపంచ రికార్డ్ లాంటిది. అంతేకాకుండా ప్రపంచంలో ఏదైనా ప్రాంతానికి నీరు చేరినప్పుడు అక్కడికి అనేక సమస్యలు వస్తాయి. సో దానివల్ల ఆ ప్రాంతం యొక్క మొత్తం ఆర్థిక వ్యవస్థ మారిపోతుంది. కాళేశ్వరం ప్రాజెక్ట్ కారణంగా తెలంగాణలో మత్స్య సంపద వ్యాపారం చాలా వేగంగా పెరిగింది. జలాశయాల్లో పెద్ద సంఖ్యలో చేపలను పెంచుతున్నారు. దీనివల్ల స్థానిక ప్రజలకు ఉపాధి కనిపిస్తుంది. ఇదే కాకుండా ఈ భారీ జలాశయాల చుట్టూ పర్యాటక కూడా అభివృద్ధి చెందుతుంది. పర్యావరణం గురించి మాట్లాడితే నీటి లభ్యత కారణంగా పచ్చదనం పెరిగింది మరియు భూగర్భ జలాల స్థాయి కూడా భారీగా కనిపించింది. ఎండిపోయిన బావులు మరియు చెరువులు ఇప్పుడు మళ్ళీ నిండాయి. కాళేశ్వరం లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్ట్ నేడు ప్రపంచానికి ఒక కేస్ స్టడీగా మారింది. విదేశీ నిపుణులు మరియు ఇంజనీర్లు ఈ ప్రాజెక్ట్ చూడడానికి మరియు అర్థం చేసుకోవడానికి భారతదేశానికి వస్తున్నారు. మనకు దృఢ సంకల్పం ఉంటే ప్రకృతి సహాయంతో సమతుల్యతతో పాటిస్తే పెద్ద పెద్ద సంక్షోభాలను కూడా పరిష్కారం కనుక్కోవచ్చని ఈ ప్రాజెక్ట్ మనకి నేర్పిస్తుంది. ఇది భారతదేశం యొక్క పెరుగుతున్న ఇంజనీరింగ్ శక్తికి చిహ్నం. దేశం మొత్తం ఆహార భద్రతకు మరియు ఆర్థిక పటిష్టలో ఒక మైలురాయిగా నిలుస్తుంది. కాళేశ్వరం లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్ట్ యొక్క ఈ ప్రయాణం మనల్ని గర్వంతో నింపుతుంది. ఇది మానవ శ్రమ, ఆధునిక సాంకేతిక మరియు సరైన నాయకత్వం అద్భుత సంగమని చెప్పుకోవచ్చు. ఈ ప్రాజెక్ట్ అసాధ్యాన్ని సుసాధ్యం చేసి చూపించింది.
ఏ మట్టయితే ఒకప్పుడు నీటి చుక్క కోసం ఎదురు చూసిందో ఇప్పుడు అక్కడ బంగారం పండుతుంది. కాళేశ్వరం ప్రాజెక్ట్ జస్ట్ ఒక నీరుపారుదల పథకం మాత్రమే కాదు, ఇది కోట్ల మంది కలలను నిజం చేసిన ఒక జీవధార. అభివృద్ధికి ఒక కొత్త నిర్వచనం రాసిన భారతదేశ ఆధునిక దేవాలయానికి నా వందనం. సో ఫైనల్గా మీరేమనుకుంటున్నారు? ఈ వీడియో మీకు ఎలా అనిపించింది? మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఎవరైనా కొత్తగా చూస్తుంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఇంతవరకు వీడియో చూశారు కాబట్టి చాలా thanks. Thanks for watching.